గత వైసీపీ ప్రభుత్వంలో ఇసుకను ఎంతలా దోచేశారో కోసగిలోని వైసీపీ నాయకులు డంపు చేసి పెట్టిన ఇసుక నిల్వలే నిదర్శనంగా నిలుస్తున్నాయి. అధికారం మారినా పోలీసుల సహకారం ఇసుక నిల్వలను ట్రాక్టర్ ఇసుక మూడు వేలు అమ్ముతూ సొమ్ము చేసుకుంటున్నారు. కోసగిలోని సాయిబాబా దేవాలయం సమీపంలో వైసీపీ నాయకుడు దాదాపు వందకు పైగా ట్రాక్టర్ల ఇసుకను నిల్వ చేసి ఉంచాడు. అయితే ఇంత బహిరంగంగా ఇసుక నిల్వలు ఉన్న రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు మాత్రం చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అయితే నెల రోజుల క్రితం సజ్జలగూడెం రహదారిలోని జగనన్న కాలనీలోని సుమారు పదిహేడు వందల టన్నుల గల నూట ఎనభై ట్రాక్టర్ల ఇసుకను ఇద్దరు కానిస్టేబుల్ సహకారంతో వైసీపీ నాయకులు సొంత ట్రాక్టర్లతో అమ్మి సొమ్ము చేసుకున్నారని సాక్షాత్తు హౌసింగ్ ఏఈ శేఖర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఎస్ఐ సతీష్ కుమార్ కేసు నమోదు చేసి ఇరవై రోజులుగా కావస్తున్న ఎటువంటి చర్యలు చేపట్టలేకపోవడంపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. దీంతో అక్రమ ఇసుక రవాణాల్లో కింది స్థాయి నుంచి పై స్థాయి అధికారులు ప్రమేయం ఉందని ఆరోపణలు కూడా గట్టిగానే వినిపిస్తున్నాయి. ఇక టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచిత ఇసుక పాలసీని అమలు చేయడంతో ప్రజలకు, నిర్మాణ రంగానికి, కార్మికులకు ఎంతో మేలు చేస్తుంది. అయితే వైసీపీ నాయకులు గతంలో ఇసుకను అక్రమంగా తవ్వి ఇక నిల్వ చేసుకున్న ఇసుకను ఇప్పటికీ ట్రాక్టర్ మూడు వేల రూపాయలకు విక్రయించి సొమ్ము చేసుకుంటున్నారు. ఉన్నతాధికారులు స్పందించి ఇసుక నిల్వలను సీజ్ చేసి ప్రజలకు ఉచితంగా ఇసుక అందించాలని టీడీపీ నాయకులు కోరుతున్నారు.
కాదు, మొన్న ఇప్పుడు ఇసుక ఆటికి తీసుకొని పోతారు.
జగన్ కాలంలో లక్ష్మారు.
నెక్స్ట్ మరి జగన్ కాలంలో ఎవరు పర్మిషన్ ఎవరు ఇచ్చారు ఇప్పుడు? ఆ?
శ్రీకాంత్ సార్.
యాడ తిరుగుతాం.
ఫోన్ చేయి.